శ్రీ రమణాశ్రమ లేఖలు. అహం స్ఫురణ 22-11-1945. ఋషికేశానంద అనే ఒక బెంగాలీ కాషాయాంబరధారి నిన్ననే వచ్చారిక్కడికి. ఈ ఉదయం దాదాపు 8:30 మొదలు 11 గంటల వరకు భగవాన్ ఒకే విధముగా వారితో ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. ఆ వాణి అమృతమయమైన అడ్డులేని గంగా ప్రవాహం. ఆ మహాప్రవాహాన్ని వర్ణిస్తూ కలం నడపటం నా చేతనవుతుందా? ఆ అమృతం భక్తి అనే దోసిలిలో తృప్తి తీరా తాగవలసిందే కాని కాగితంలో పోసి కట్టగలనా? శ్రీవారికి చిన్నప్పుడు మధురలో మరణభయం కలిగినప్పుడు గోచరించిన అనుభవాన్ని గురించి చెబుతూ ఉంటే ఆ మూర్తిని చూడటానికి ఈ రెండు కళ్ళు, ఆ మాటలు వినడానికి ఈ రెండు చెవులు చాలలేదు. వినేవారి యోగ్యతననుసరించి చెప్పేవారి ఉత్సాహం హెచ్చు కావడం సహజమే కదా. ఆ స్వామి అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన ఒక్కొక్క మాట విపులంగా వ్రాయవలసిందే కానీ ప్రస్తుతం హాల్లో ఆడవాళ్ల స్థలం కొంచెం దూరంగా ఉండడం వల్ల, అందులో నేను చివర కూర్చొని ఉండడం వల్ల సరిగా వినపడలేదు. ఒకటి మాత్రం బాగా వినపడ్డది. మరణానుభూతిలో సకలేంద్రియ సంచలనం అణగిన అహంస్ఫురణ తనంతట తాను తనలో ప్రకాశింపగా అదే నేను కాని జడశరీరం నేను కాదనిపించింది. ఈ స్వస్ఫురణ ఎప్పుడూ చెడనిది, దేనికి చెందనిది, తానుగా ప్రకాశించునది. ఈ శరీరం దహించినా ఇది చెడదు కాబట్టి ఇదే నేను అని విస్పష్టంగా నాడే తెలుసుకుంటిని అని సెలవిచ్చారు. లోగడ ఇలాంటి ప్రసంగాలెన్నో జరిగినవి. ఎన్నెన్ని రత్నాలు మాణిక్యాలు జారవిడిచానా అని ఇప్పుడు అనిపిస్తున్నది. ఎన్నాళ్ల నుంచో నీవు వ్రాయమంటున్నా లక్ష్యపెట్టని నా సోమరితనాన్ని మన్నిస్తావు కదూ.